మీ అమాయకత్వం ఈ కాంగ్రెస్ వాళ్ళకు పెట్టుబడింది. ఒక్క మాట చెప్పండి, ఇందిరాగాంధీ హిందువులు చేసుకున్నది ఒక్కనే చెప్పండి రా. కాంగ్రెస్ వాళ్ళకి అడుగుతున్నా, ఇందిరాగాంధీ హిందువులు చేసుకున్నదా? రాజీవ్ గాంధీ హిందువులు చేసుకున్నదా? ప్రియాంక గాంధీ హిందువులు చేసుకున్నదా? ఇంకా రాహుల్ గాంధీ ఓళ్ళని చేసుకున్న తెలియదు. అడుగడుగున విషము నింపుకున్న కుటుంబం. నెహ్రూ దేశాన్ని చీల్చిండు, ఇందిరాగాంధీ దేశాన్ని నమ్మింది, రాజీవ్ గాంధీ దేశాన్ని అల్లకల్లోలం చేసిండు, సోనియా గాంధీ దేశాన్ని అవినీతిమయం చేసింది. ఇక ఒకడు అంటాడు ఆ రేవంత్ రెడ్డి, భారత మాత అంటే ఏందిరా? భారత మాత ఎవరికి మాత? ఎవరికి పుట్టింది? ఎవరికి పుట్టాలా రేవంత్ రెడ్డి? ఇటలీ మాతకు పుట్టాలా? ఏ మరి మరి ఇటలీ ఇది ఏ ఊరు? కొరుట్లనా అనేది ఏంది? మన హిందూ హిందుస్థానే కదా. మా రక్తం, మా దేశం, మా గాలి, మా కరుట్ల భారత మాతని అంటాం రా, మా తల్లి భారత మాతని అంటాం. ఎవరి సోనియా గాంధీ గారు? గాంధీ అని చెప్పండి రా, ఎట్లా వచ్చిందో చెప్పండి. ఎట్లయినా మీరు గాంధీ ఎక్కడికి వెళ్ళి ఎత్తుకొచ్చిర్రు? ఎక్కడికి వెళ్ళి ఎత్తుకొచ్చిర్రా ఈ గాంధీని? మీ ఇంట్లో వాడు లేనే లేడు గాంధీ. జవహర్లాల్ నెహ్రూ బిడ్డ ఇందిరానేరు కావాలా? ఇందిరానేరు కొడుకు రాజీవ్ నెహ్రూ కావాలా? ఎక్కడికి వెళ్ళి ఎత్తుకొచ్చుకున్నారా ఈ గాంధీని? ఇది ముందు చెప్పండి. కాబట్టి దయచేసి చరిత్ర చదవండి. మీ ఒక్కసారి చెప్తున్నామమ్మా, మే పదమూడు నాడు జరిగే ఎన్నికల సంగ్రామం ఒక్కసారి మర్చిపోనుకో ఎంత అన్యాయం జరుగుతుందో చెప్పండి. మాలాంటి వాళ్ళు వేల మంది ఉన్న మేము కాపాడలేము. మీరు వేసే ఓటు అది చక్కగా ఢిల్లీకి పోయి నరేంద్ర మోడీ గారికి గెలిపిస్తుంది. కాబట్టి దయచేసి మీరు పదమూడో తారీఖు నాడు లేవండి. ఏం చేస్తారు? పొద్దుగాల పొద్దుగాల ఆడేమో మేటిపల్లి, ఇది కోరుట్ల నుంచి జగిత్యాల దాకా క్యూలు కడుతున్నారు తుర్కోలు. మీరేం చేస్తారు ఇళ్ళ? యూట్యూబ్ చూసుకుంటా, టీవీలో అనుకుంటే ఏం చేస్తున్నావు వదినా, ఏం చేస్తున్నావు మరదలు అనుకుంటా కూర్చున్నారు ఇంట్లో. ఐదేళ్ళకు ఒక్కసారి ఒక అరగంట ఇయ్యలేరా మీ భవిష్యత్తుకు, మీ బిడ్డలకు మంచి చదువు, మంచి ఇల్లు, మంచి ఉద్యోగము, మంచి భవిష్యత్తు, మంచి బంగారం, మంచి గుళ్ళు, మంచి రోళ్ళు, మంచి రైళ్లు. అద్దా పొద్దుగల లేచి చూడు తుర్కోలు ఏడు క్షీణించుకో మెట్పల్లికి వెళ్ళి కోరుట్ల, కోరుట్లకెళ్ళి జగిత్యాల లైన్లు కడుతున్నారు. ఎలాంటి ఏడు గంటలకు ఇంటోని లేపండి, ఇంటి పక్కన లేపండి, ఇంటి ముందు లేపండి, ఇంటి వెనకాల లేపండి, ఇంట్లో చాతగారు లేపండి. మా కార్యకర్తలు ఉన్నారు, వస్తారు, ఆటోలో తీసుకుపోతారు. ఒక్కసారి ఈ ఈ ఈ ఈ సోమరితనాన్ని వదలకపోతే మనకు భవిష్యత్తు లేదు. ఇంకొకసారి చివరిసారమ్మా మీ అందరికీ కాళ్ళు మొక్కి అడుగుతున్నా, పదమూడో తారీఖు నాడు పోలింగ్ బూత్లోకి వెళ్ళండి.
పోలింగ్ బూత్లోకి వెళ్ళండి, అక్కడ లోపల మేము వస్తామమ్మా, మేము వస్తామా? లోపలికి వస్తాడా? మీ అంతరాత్మ ఉన్నది. శ్రీరామచంద్రుడున్నాడు, అయోధ్య రాముడున్నాడు, మిమ్మల్ని చూస్తున్నాడు. అక్షంతలు ముట్టిన్రు, అక్షంతలు మొక్కిన్రు, ఆడు తాగుబోతు కేసీఆర్ అన్నట్లు పులిహోర వేసుకున్నామా, అది ప్రసాదం చేసుకున్నామా, పదమూడో తారీఖు ఏర్పడుతుంది. ఒక్కవేళ మోసగల్ల కమ్ముడు పోతే వాళ్ళకి చులకనైతాము. అది పులిహోర అంటాడు, పాడేసిన ప్రసన్నం అంటాడు. కాదురా, మా హిందువులకు రాముడు అక్షంతలే మేము ప్రసాదం అని చెప్పుకుంటే మీ ధర్మం, మీ న్యాయం, ధర్మాన్ని నిలబెట్టండి, దేశాన్ని గెలిపించండి. కమలం గుర్తు కోడేసి, నా కమలం గుర్తు కోటేసి ఈ నా సోదరుడు ధర్మపురి అరవింద్ గారిని గెలిపించి ఈ దేశంలో ధర్మాన్ని నిలబెట్టండి. మేమేం చెప్పము, అన్ని అన్ని వస్తున్నాయి. ఒక్కటే ఒకటి మీ బిడ్డలకు అడుగుతున్నాం, ఈ పోరాడే గొంతులకు ప్రాణం పోతారా? మీ గురించి మాట్లాడే గొంతులకు, మీ గుళ్ళ గురించి, మీ బిడ్డల గురించి పోరాడే గొంతులకు ప్రాణం పోతారా? విషం పోతారా? విషం పోతారా? మీరు నిర్ణయించుకోండి. ప్రాణం పోతారా? మీరు నిర్ణయించుకోండి. బతికున్న నద్దులు, చివరి శాసన నద్దులు ఈ ధర్మం గురించి, ఈ దేశం గురించి, మొత్తం హిందూ సమాజం గురించి పోరాడతామని చెప్తూ మళ్ళొక్కసారి కమలాన్ని ఒక్కటి చెప్తున్నాను. పొద్దుగా లేస్తే కమలం చూడండి, మధ్యాహ్నం చూస్తే కమలం చూడండి. లక్ష్మీదేవి, కమలం అంటే లక్ష్మీదేవి చూడండి. మీ ఇళ్ళలో లక్ష్మీదేవి ఫోటో, కమలములున్న లక్ష్మమ్మ తల్లిని చూడండి. రోజు రోజుకు భవిష్యత్తు కనబడుతుంది. కాబట్టి ఒక్కసారి మన లక్ష్మీదేవి రూపమైన కమలం గుర్తు కోటేసి బ్రహ్మాండమైన మెజారిటీతోని సోదరుడు ధర్మపురి అరవింద్ని నరేంద్ర మోడీ గారిని గెలిపించాలని మూడోసారి ప్రధానమంత్రి గారిని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ జై శ్రీరామ్.